ఒక గొప్ప మానసిక సూత్రం ఏంటంటే, మీరు డేలో మోస్ట్ ఆఫ్ the time ఏం ఆలోచిస్తారో అదే అవుతారు. ప్రతి ఫీల్డ్లోని టాప్ పీపుల్ ఎప్పుడూ సొల్యూషన్ ఓరియంటెడ్గా ఉంటారు. వాళ్ళు ఏదైనా ప్రాబ్లం వస్తే ఎవరో ఏదో చేశారు అండ్ వాళ్ళ వల్లే సంథింగ్ ప్రాబ్లం క్రియేట్ అయిందనే సందిగ్ధంలో పడకుండా అండ్ ఎక్కువ టైం ప్రాబ్లం మీద కాకుండా సొల్యూషన్ గురించి మాత్రమే ఆలోచిస్తారు. సముద్రం నుండి వచ్చే అలల్లాగా మన జీవితాంతం కూడా ఎప్పుడూ సమస్యలు వస్తూనే ఉంటాయి. అవి ఎప్పటికీ ఆగవు. ఒక ప్రాబ్లం నుంచి తప్పించుకుంటే మళ్ళీ ఇంకోటి వస్తుంది. మళ్ళీ ఇంకోసారి ప్రాబ్లం నుండి తప్పించుకుంటే ఈసారి లైఫ్ని హార్డ్గా హిట్ చేస్తుంది. కాబట్టి ఏ ప్రాబ్లం వచ్చినా తప్పించుకోకుండా ఆర్ వరీ అవ్వకుండా సొల్యూషన్ గురించి ఆలోచించి ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయగలగాలి. సో ఈ నెవర్ ఎండింగ్ ప్రాబ్లమ్స్ పరంపర నుండి మనం హ్యాపీగా లైఫ్ని కొనసాగించాలంటే ఖచ్చితంగా సొల్యూషన్ ఓరియంటెడ్గా ఆలోచించాలి. సో ఏం చేస్తే మనం ప్రాబ్లమ్ సాల్వర్గా మారుతామో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's start. Number 1, perform at your best. మీరు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఎవరికైనా రోడ్డు మీద యాక్సిడెంట్ అయితే ఇమ్మీడియట్గా మీరు ఫస్ట్ ఇంజూర్ అయిన పర్సన్ని కాపాడి తన మీద కేరింగ్ తీసుకొని ఆ బ్లీడింగ్ని, ఆ డ్యామేజ్ని మినిమైజ్ చేసి అంబులెన్స్ కాల్ చేసి హాస్పిటల్కి వెళ్ళేలా చేస్తారు. అంతేకాని ఈ పర్సన్ది తప్పు, ఆ పర్సన్ ఇలా రాకుండా ఉండాల్సిందని డిబేట్ చేస్తూ ఉండిపోరు. సిమిలర్గా ఏదైనా ప్రాబ్లం వస్తే ఎవరి వల్ల వచ్చింది అండ్ ఎవరి మీద బ్లేమ్ చేద్దామా అని కాకుండా ముందు దాని పరిష్కారం గురించి ఆలోచించాలి. చాలామంది ఏదైనా ప్రాబ్లం వస్తే సహజంగానే కోపం అండ్ అసహనం వ్యక్తం చేస్తూ ఉంటారు. ఇది మీ ఎనర్జీని వేస్ట్ చేస్తుంది తప్ప సమస్యని పరిష్కరించదు. ఇలాంటి టైంలోనే మిమ్మల్ని మీరు కామ్ చేసుకొని ప్రశాంతంగా అండ్ ఎమోషనల్ అవ్వకుండా పరిష్కారం గురించి ఆలోచించే విధంగా మిమ్మల్ని మీరు క్రమశిక్షణ చేసుకోవాలి. ఏదైనా ప్రాబ్లం are క్రైసిస్ని డీల్ చేస్తున్నప్పుడు I am responsible అని ఫీల్ అవ్వండి. ఈవెన్ ఆ ప్రాబ్లం are క్రైసిస్కి మీరు కారణం కాకపోయినా సరే మీ మీద రెస్పాన్సిబుల్ తీసుకొని సొల్యూషన్ ఓరియంటెడ్గా ఆలోచించి ప్రాబ్లమ్ని సాల్వ్ చేయండి. ఇలా చేయడం వల్ల మీరు ఒక గొప్ప వ్యక్తిగా రూపుదిద్దుకుంటారు అండ్ మళ్ళీ ఆ ప్రాబ్లం రిపీట్ అవ్వకుండా చేయగలుగుతారు. Second, keep your mind clear. Top people ఎప్పుడు ఏదైనా క్రైసిస్ని సమర్థవంతంగా రియాక్ట్ అయ్యే క్వాలిటీని డెవలప్ చేసుకుంటారు. ఆ టైంలో ప్రశాంతంగా అండ్ స్పష్టమైన వ్యూతో మాత్రమే ఉంటారు. వాళ్ళు ఎమోషనల్ అవ్వకుండా తమని తాము డిసిప్లిన్గా చేసుకుంటారు. ఇలా చేయడం వల్ల వారు మరింత క్లియర్గా ఆలోచించడానికి అండ్ సిచ్యువేషన్ని కరెక్ట్గా అనలైజ్ చేయడానికి, అలాగే కరెక్ట్ డెసిషన్ తీసుకోవడానికి వీలు కల్పిస్తుంది. కానీ కోపం అండ్ అప్సెట్ వచ్చిన క్షణం మీ థింకింగ్ మైండ్ షట్ డౌన్ అయిపోతుంది. అప్పుడు మీకు మిగిలేది మీ ఎమోషనల్ బ్రెయిన్ మాత్రమే. ఇది సొల్యూషన్ ఓరియంటెడ్గా ఆలోచించకుండా ఫ్రస్ట్రేషన్ అండ్ అసహనం మాత్రమే వ్యక్తపరిచేలా చేస్తుంది. అప్పుడు మీరు ఆలోచించే సామర్థ్యాన్ని కూడా కోల్పోతారు అండ్ మిమ్మల్ని ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో కంప్లీట్ డిఫరెంట్ పర్సన్ని చేసేస్తుంది. ఇలా కాకుండా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు కామ్గా, కూల్గా ఆలోచించండి. టాప్ పీపుల్ ప్రతి ప్రాబ్లమ్ని పర్సనల్గా ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవడానికి ఒక ఆపర్చునిటీగా గ్రహిస్తారు. ఇన్ఫ్యాక్ట్ ఏ ప్రాబ్లం అయినా పరిష్కరించగల ఉన్నత స్థాయికి జీవితంలో ఎదుగుతారు. Third, stepping stones to success. మీరు ఎక్కువ టైం సొల్యూషన్స్ గురించి ఆలోచించినప్పుడు మీరు మీ బ్రెయిన్ని ఇంటెన్సివ్తో సొల్యూషన్ ఓరియంటెడ్గా ట్రైన్ చేస్తారు. నో మ్యాటర్ మీ చుట్టూ ఎలాంటి సమస్యలు ఆర్ ఇబ్బందులు తలెత్తినా మీ బ్రెయిన్ కంటిన్యూస్గా సమస్యను పరిష్కరించడానికి క్రియేటివ్ మార్గాలను అన్వేషిస్తుంది.
యాజ్ ఎ రిజల్ట్ మీరు యాక్చువల్గా స్మార్ట్ అండ్ క్విక్కర్గా తయారవుతారు. మీ థింకింగ్ బ్రెయిన్ మీకు క్విక్గా అవైలబుల్లో ఉంటుంది. మీరు ఏదైనా ఫిజికల్ స్పోర్ట్ నేర్చుకోవాలంటే మీరు బేసిక్ మూవ్స్ని నేర్చుకోవడం ద్వారా స్టార్ట్ చేస్తారు. తర్వాత మరింత అడ్వాన్స్డ్ మూవ్స్ని నేర్చుకుంటారు. అండ్ వాటిని పర్ఫామ్ చేసే వరకు ఆ స్కిల్స్ని మళ్ళీ మళ్ళీ ప్రాక్టీస్ చేసి అవి ఇంకా న్యాచురల్ అండ్ ఈజీ అయ్యే వరకు సాధన చేస్తారు. సిమిలర్గా ప్రాబ్లమ్ సాల్వింగ్ ప్రావీణ్యం సంపాదించడం కోసం మీ కెరీర్ అండ్ పర్సనల్ లైఫ్లో మీరు ఎదుర్కొనే ఏ ప్రాబ్లమ్నైనా సమర్థవంతంగా ఎదుర్కోవడానికి వీలు కల్పించే మెథడ్ని మీరు డెవలప్ చేయాలి. ఈ మెథడ్ని మీరు ఆల్మోస్ట్ ఏ సిచ్యువేషన్లో అయినా యూజ్ చేసుకోవచ్చు. అవేంటంటే, first, take the time to define the problem clearly. కొంచెం టైం తీసుకున్నా సరే ప్రాబ్లమ్ని క్లియర్గా తెలుసుకోండి. ప్రాబ్లమ్స్ క్లియర్గా ఉన్నప్పుడే సొల్యూషన్స్ క్లియర్గా ఉంటాయి. Second, ask, is it really a problem? మిమ్మల్ని మీరు అడగండి, అసలు ఇది ప్రాబ్లమేనా? ఎందుకంటే కొన్ని విషయాల్లో మీరు ఏం చేయలేరు. అవి సమస్యలు కాదు, అవి కేవలం జీవిత సత్యాలు మాత్రమే. అవి మీ ప్రమేయం లేకుండా క్రియేట్ అయ్యి మీ ప్రమేయం లేకుండానే ముగిసిపోతాయి. ఉదాహరణకి గోల్డ్ రేట్స్ బాగా పడిపోయాయని వరి అయిపోవడం, ఇందులో మీ ప్రమేయం లేదు, కానీ ఈ సెట్ బ్యాక్ని ఆపర్చునిటీగా కూడా తీసుకోవచ్చు. కాబట్టి ఇది నిజంగా ప్రాబ్లమేనా అని మిమ్మల్ని మీరు అడగండి. అప్పుడే వాటిని సాల్వ్ చేయాలా లేక ఆపర్చునిటీగా తీసుకోవాలో క్లియర్గా తెలుస్తుంది. Next, how did this problem occur? ఆ ప్రాబ్లం ఎలా వచ్చిందో కారణాలను అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. దానివల్ల అది మళ్ళీ జరగకుండా చూసుకోవచ్చు. మీ లైఫ్లో ఏదైనా ఒక ప్రాబ్లం మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుంటే మీరు ఆ ఏరియాలో ప్రాబ్లం మీద సరిగా సాల్వ్ చేయలేదని అర్థం. సో ప్రాబ్లం ఎలా వచ్చిందో తెలుసుకుంటే వాటి రూట్స్తో సహా ప్రాబ్లమ్ని సాల్వ్ చేసేయవచ్చు. Next, what are all the possible solutions? మీరు ఎంత ఎక్కువ పరిష్కారాలను డెవలప్ చేస్తే అంత కరెక్ట్ సొల్యూషన్తో ఎండ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువ పరిష్కారాలను థింక్ చేయండి. అండ్ రిమెంబర్, ఒకే ఒక సొల్యూషన్ ఉండే ప్రాబ్లం పట్ల జాగ్రత్త వహించండి. Next, what is the best solution at this time? ఇలా పరిష్కారాలన్నీ డెవలప్ చేశాక వాటిలోంచి బెస్ట్ సొల్యూషన్ తీసుకోవడం వల్ల మీరు ఎలాంటి ప్రాబ్లం అయినా ఈజీగా అండ్ బెస్ట్ వేలో సాల్వ్ చేయొచ్చు. సో సొల్యూషన్ ద్వారా మీరు సాధించాలనుకుంటున్న రిజల్ట్ని మీరు ఎంత ఖచ్చితంగా నిర్ణయించగలిగితే మీరు దాన్ని అంత సాధించే అవకాశం ఉంటుంది. Fourth, the big reward. మీరు ప్రాబ్లమ్ సాల్వింగ్ చేయడం వల్ల మీకు లభించే మెయిన్ రివార్డ్ ఏంటంటే opportunity to solve bigger and more important problems. మీరు ఇంకా పెద్దవి అండ్ మోర్ ఇంపార్టెంట్ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసే విధంగా తయారవుతారు. దీనివల్ల ప్రొఫెషనల్ లైఫ్లో కూడా మీరు ఎంతో ఎత్తుకు ఎదిగేలా చేస్తుంది. అండ్ పర్సనల్ లైఫ్లో ఎలాంటి టైంలో అయినా సరే చాలా కాన్ఫిడెంట్గా ఉండేలా చేస్తుంది. ఎంత పెద్ద ప్రాబ్లమ్ని సాల్వ్ చేసే స్కిల్ డెవలప్ చేసుకుంటే అంత ఎత్తుకు ఎదగవచ్చు. Fifth, the determinant of your success. ప్రాబ్లమ్ని solve చేసే వ్యక్తులు ప్రతి ఏరియాలో మోస్ట్ ఇంపార్టెంట్ అండ్ గౌరవించబడే వ్యక్తులుగా పరిగణిస్తారు. అందుకే ప్రాబ్లం సాల్వ్ చేసే సామర్థ్యాన్ని కలిగిన వాళ్ళు జీవితంలో ఎక్కువ సక్సెస్ని సాధించి ఎప్పుడూ హ్యాపీగా ఉంటారు. కాబట్టి మీ జీవితంలో వచ్చే ప్రాబ్లమ్స్ని సొల్యూషన్ ఓరియంటెడ్గా ఆలోచించి వాటిని సాల్వ్ చేసి జీవితాన్ని పరిపూర్ణంగా ఆస్వాదించండి. Thank you.